Hello friends, welcome back to Eluru Pilla Vlogs. మేమందరం కలిసి ట్రిప్ వేసామని లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను కదా, అందులో ఒకటి రంపచోడవరం అయితే వెళ్ళామన్నమాట. వచ్చేసేటప్పుడు ముందుగా అయితే నేనైతే ఆ వీడియో అయితే పెడుతున్నాను. ముందు రోజు అయితే రిసార్ట్ లో స్టే చేసాము. సో అక్కడి నుంచి వెకెట్ చేసేసి అయితే మేము రంపచోడవరం డైరెక్ట్ గా వెళ్ళాము. అక్కడి నుంచి అయితే రాజమండ్రి వెళ్ళాలి అనేది మా ప్లానింగ్. సో రంపచోడవరం అయితే స్టార్ట్ అయిపోయాము. దారిలో అయితే కొన్ని వీడియోస్ కూడా తీసుకున్నాం అనమాట. అవి నేను షార్ట్ లో అయితే షేర్ చేస్తాను. మారేడుమిల్లిలో మేము స్టే చేసిన రిసార్ట్ నేమ్ వచ్చేసి బర్డ్స్ నెస్ట్ అనమాట. అక్కడి నుంచి అయితే రంపచోడవరం చాలా దగ్గర, ఒక హాఫ్ అన్ అవర్ లో అయితే మనం చేరుకోవచ్చు. సో రాజమండ్రి నుంచి దగ్గరగా ఉన్న వాళ్ళకి, చుట్టుపక్కల వాళ్ళకి అయితే చాలా మందికి తెలిసే ఉంటుంది రంపచోడవరం. తెలియని వాళ్ళు అంటే ఎవరు ఉండరు. వేరే ప్లేసెస్ నుంచి ఎవరైనా వస్తూ ఉంటే వాళ్ళకైతే ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది. సో తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మనం Rampa waterfalls కి చేరుకున్న తర్వాత బైక్ పార్కింగ్ అయితే ఉంటుంది. బయట కార్స్ కి అలానే లోపల అయితే బైక్ పార్కింగ్ ఉంటుంది అనమాట. మనం సేఫ్ గా ఉండాలి అనుకుంటే బయట కన్నా లోపల పెట్టుకుంటేనే మనకి మంచిది. మనం వాటర్ ఫాల్స్ కి వెళ్ళడానికి ఖచ్చితంగా టికెట్ అయితే తీసుకోవాలి. పర్ హెడ్ 50 రూపీస్ అనమాట.
ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోయాము. రంపచోడవరం అయితే వచ్చామన్నమాట. సో ఇక్కడ నుంచి అయితే ఒక 700 మీటర్స్ అయితే ట్రెక్కింగ్ ఉంటుందన్నారు. దానికోసం అయితే నడుస్తున్నాము. ఇప్పుడే స్టార్ట్ అయ్యాం. చూద్దాం. మా వదినమ్మ అండ్ ఎదరేమో మా అన్నయ్య గారు, పక్కన నా హస్బెండ్ అయితే నడుస్తున్నాము అందరూ కలిపి.
100 మీటర్స్ కూడా వెళ్ళలేదు, అప్పుడే ఆయాసం అయితే స్టార్ట్ అయిపోయింది అని చెప్పేసి అన్నాను అనమాట. సో దానికైతే మా వదినమ్మ కామెడీ చేస్తున్నారు. ఒకవైపు ఆయాస పడుతూ ఇంకో వైపు అయితే ఫన్ చేసుకుంటూ మేమైతే వెళ్తున్నాం అనమాట. చూడండి మా వదినమ్మ చేసిన కామెడీ.
ఆయాసం ఎక్కువ అవుద్దేమో అని ఇంకా ఆయాస పడుతున్నా.
ఇలా ట్రెక్కింగ్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా వాటర్ బాటిల్ అయితే క్యారీ చేయండి, మనకి చాలా మంచిది. అండ్ ఇంకొక విషయం, మనం పైకి వెళ్ళేటప్పుడు అయితే టిఫిన్స్ అవన్నీ అసలు ఎలా చేయరు, బ్యాగ్స్ అవి చెక్ చేస్తారనమాట. ఫుడ్ అవన్నీ లోపలికి అయితే తీసుకువెళ్ళకూడదు, మనం ఏమున్నా సరే బయటే తినేసి వెళ్ళాలి అని చెప్తుంటారు. సో మీలో ఎవరైనా దూరం నుంచి వస్తూ తెచ్చుకోవాలి అనుకుంటే మాత్రం అవాయిడ్ చేసేయండి, అసలు ఎలా అయితే లేదనమాట. Guys, this is my first vlog. ఇలా లాంగ్ వీడియోలో ట్రెక్కింగ్ చేస్తూ వీడియో తీయడం అయితే ఫస్ట్ టైం అనమాట. నాకైతే చాలా కొత్తగా అనిపించింది అండ్ చాలా బాగుంది. ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, ఆ ఎక్స్పీరియన్స్ అయితే మాటల్లో చెప్పలేను.
అక్కడైతే ఒక చిన్న వాటర్ ఫాల్ ఉంది. ఒక 100 మీటర్స్ లో ఒక వాటర్ ఫాల్ ఉంటుందన్నారు. అదే మేము ఇంకా పైకి వెళ్ళాలి అనుకుంటున్నాము. సో అందుకే ఇంకా నడుస్తున్నాం అనమాట.
మనం వెళ్ళే దారిలో అయితే 3 వాటర్ ఫాల్స్ ఉంటాయని చెప్పారు. మేమైతే ఫస్ట్ అది చూసాము, 100 మీటర్స్ లో ఉందన్నమాట. అది చాలా చిన్నది.
ఇలాగా తిన్నంగా ఉంటే బాగుంటది. ఇది పైకి
కొండలు కొండలా ఉందన్నమాట, అందుకని ఆవేశంతో వస్తుంది. పిచ్చి ఆవేశం కాదు గైస్, ఆయాసం. నేను ఆవేశం ఆవేశం అంటున్నాను ఇందాక నుంచి, మా వాళ్ళు అందుకే నన్ను ఆట పట్టిస్తున్నారు. ఇక్కడ చాలా అయితే పాముల పుట్టలు కూడా ఉన్నాయి. మాకైతే వచ్చేదారిలో పాములు కూడా కనిపించాయి రెండు. నిన్న ఒకటి కనిపించింది, ఈ రోజు ఒకటి కనిపించింది. చూడండి, పైన పెద్ద వాటర్ ఫాల్ అయితే ఉందంట. కింద వరకు అయితే ఇలా వాటర్ వస్తున్నాయి. మేము ఇక్కడ పక్కనైతే నడుస్తున్నాం. అటు సైడ్ అయితే అలా వాటర్ అయితే వెళ్తుంది. బాబా
రారాన అందగాడ అందాలు.
మధ్యలో మా హస్బెండ్ అయితే ఆగిపోయారు అనమాట. ఇలాగా అన్ని వీడియోస్ తీసుకుంటూ అయితే బ్యాక్ సైడ్ అయితే ఉండిపోయారు. సో మా వదినమ్మ నేను అయితే సరదాగా అయితే ఒక చిన్న సాంగ్ అయితే పాడాము మా ఆయన కోసం.
రాక రాక నువ్వు వస్తావా అని
రాక కొరకు చూస్తే.
మళ్ళీ ఒక రోజు బాగానే ఉంటుంది, ఒక రోజు బాగా ఆవేశం వచ్చేస్తుంది. మళ్ళీ ఆవేశం అంటున్నాను, ఆయాసం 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 ఆయాసం.
సో ఇంకొక వాటర్ ఫాల్ కి అయితే వెళ్ళాము. పైన ఇంకొక వాటర్ ఫాల్ ఉంది కానీ దానికైతే వెళ్ళాలి అనుకోలేదు. ఎందుకంటే అక్కడికి వెళ్ళి వచ్చేసే వాళ్ళు కొంతమంది ఏం చెప్తున్నారంటే పైన లొకేషన్ అయితే చూడడానికి బాగుంది కానీ మనకి అక్కడ స్నానం చేయడానికి అలా అయితే లేదు, వాటర్ లోకి వెళ్ళకూడదు అని చెప్పేసి ఉంది అని అన్నారనమాట. సో అందుకని మేమైతే సెకండ్ వాటర్ ఫాల్ దగ్గర ఉండిపోయాము. అంటే 700 మీటర్స్ వరకు వెళ్ళి అక్కడ ఉన్న వాటర్ ఫాల్ అయితే మేమైతే ఎంజాయ్ చేసాము.
చాలా వాటర్ చల్లగా ఉంది. బాగుంది.
ఇలా ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళడం వల్ల అయితే మా అందరికి చాలా అలసట అయితే వచ్చేసింది. ఆయాసం కూడా మామూలుగా లేదనమాట. చూడండి నేను ఎంత ఆయాసపడిపోతున్నాను.
అదే వాటర్
ఫైనల్ గా వాటర్ ఫాల్స్ కి అయితే వచ్చేసాము. వాటర్ సౌండ్ చూడండి ఎంత ఫోర్స్ గా వస్తుంది అంటే వాటర్ అసలు సౌండ్ కూడా మీరు వింటే మీకే తెలుస్తుంది ఎంత బాగుందో.
ఫస్ట్ మేము వెళ్ళినప్పుడు అయితే చాలా జనం అయితే ఉన్నారు. తర్వాత అయితే అందరూ వెళ్ళిపోయారన్నమాట. సో మేమే ఉన్నాము. మా వాళ్ళు అయితే చేపలు ఉన్నాయని చెప్పేసి వాటిని అయితే పట్టడానికి చాలా ట్రై చేశారు, కానీ అస్సలు పడలేదు అనమాట. మన కాళ్ళని వచ్చి కరుస్తున్నాయి, కితకితలు పెడుతున్నాయి, కానీ అస్సలు దొరకట్లేదు అనమాట. అండ్ వాటర్ చూడండి, పైనుంచి జల్లు పడుతుంటే ఎంత బాగుందో చూడడానికి. వాటర్ కూడా చాలా ఫోర్స్ గా వస్తుంది. ఆ ఫోర్స్ కి మనకి దెబ్బలు తగులుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. అంత బాగుంది. మాకైతే చాలా చాలా నచ్చింది, భలేగా అనిపించింది. మేము మారేడుమిల్లి వాటర్ ఫాల్స్ కూడా వెళ్ళామన్నమాట. అక్కడ దానికన్నా ఇదైతే ఇంకా బాగుంది. అక్కడ లొకేషన్స్ అవన్నీ చాలా బాగుంటాయి. వాటర్ ఫాల్ విషయానికి వస్తే రంపచోడవరం అయితే the best అని చెప్పొచ్చు. అక్కడ మంకీస్ అవన్నీ కూడా బాగా ఎక్కువగా ఉన్నాయి. మన బ్యాగ్స్ అవి తీసుకువెళ్ళిపోతూ ఉంటాయని చెప్పేసి ఒకళ్ళైతే అక్కడ ఉండి చూసుకుంటూ ఉన్నాము. మీలో ఎవరైనా వెళ్ళినప్పుడు కూడా కొంచెం అయితే చూసుకుంటూ ఉండండి, బ్యాగ్స్ అవి అయితే తీసుకువెళ్ళిపోతున్నాయి అందుకని అనమాట. అక్కడే చాలా సేపటి వరకు అయితే మేము ఉన్నాం అనమాట. చాలా సేపు అయితే ఎంజాయ్ చేసాము ఆ వాటర్ అది. మా వాళ్ళు అయితే లాస్ట్ వరకు చేపలు పడుతూనే ఉన్నారు, దొరుకుతాయేమో అని చాలా సేపు చూసారనమాట. వాటర్ లో మరీ ఎక్కువసేపు కూడా మనం ఉండలేకపోతున్నాము, ఉంటే కూడా మనకి ఊపిరి ఆడట్లేదు అనమాట. సో కాసేపు అయితే బయట ఉండేవాళ్ళం, కాసేపు మళ్ళీ వాటర్ కోసం వెళ్ళాలి అనిపించినప్పుడు వాటర్ లో ఉండేవాళ్ళం. ఫోటోస్ అండ్ వీడియోస్ కూడా the best అని చెప్పొచ్చు. అక్కడ వీడియోస్ అవన్నీ ఎంత బాగున్నాయంటే స్లోమో వీడియోస్ అయితే అసలు అదిరిపోయాయి. మా అందరికీ స్లోమో వీడియోస్ అయితే చాలా నచ్చేసాయి అనమాట. అంత బాగున్నాయో మీరే చూడండి. ఫైనల్ గా మా 4 మెంబర్స్ కి అయితే ఆ ప్లేస్ చాలా నచ్చేసింది, చాలా ఎంజాయ్ అయితే చేసాము. అండ్ అలానే మనకి అక్కడ ఒక గుడి కూడా ఉందన్నమాట. అలానే విడిగా అయితే ఇలా పెట్టారు, దీపం పెట్టుకుంటున్నారు అనమాట కొంతమంది అయితే. నెక్స్ట్ మనకి లేడీస్ కి అయితే ఇలాగ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి అయితే ఇలాగ ఒకటి అక్కడ సెట్ చేశారు. కాకపోతే అదైతే అంత కంఫర్టబుల్ గా లేదనిపించింది. సో కంఫర్టబుల్ గా ఉండాలి ఖచ్చితంగా అనుకునే వారికి అయితే ఇదైతే సెట్ అవ్వదన్నమాట. ఎందుకంటే ఇలాంటి ప్లేసెస్ లో ఎంతకన్నా మంచిగా అయితే ఏమీ చేయలేరు కదా. మేము ఇక్కడ నుంచి అయితే రాజమండ్రి వెళ్ళాలి, అక్కడ నుంచి అయితే ఏలూరు రావాలన్నమాట. సో అందుకని మేమైతే స్టార్ట్ అయిపోయాము. మేము స్టార్ట్ అయ్యేటప్పటికైతే 1 అయింది. మేము రాజమండ్రి వెళ్ళేటప్పటికైతే 3 అయింది అనమాట. ఏ దారిలో ఎండ అయితే మామూలుగా లేదు, సమ్మర్ కాకపోయినా సమ్మర్ అనే ఫీలింగ్ వచ్చింది. మాకు వెళ్ళేటప్పుడు జర్నీ చాలా బాగా అనిపించింది. కానీ వచ్చేటప్పటికైతే చూడండి మా వాళ్ళైతే ఎంత అలసిపోయారో, అందరం చాలా టైర్డ్ అయిపోయాము. సో వెంటనే మేమైతే ఫుడ్ ఆర్డర్ ఇచ్చాము. చాలా ఆకలి వేసింది అనమాట. 3 అయిపోయింది కదా అప్పటికే. చాలా రోజుల తర్వాత నేనైతే 3కి మళ్ళీ ఫుడ్ తింటున్నాను. మేమైతే చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాము. నేను 5 years రాజమండ్రిలో అయితే ఉన్నాను అనమాట. సో ఈ రెస్టారెంట్ అయితే నాకు బాగా తెలుసు.
ఫుడ్ అది చాలా బాగుంటుంది. సో అందుకే నేనైతే మా వాళ్ళని అయితే అక్కడికే తీసుకొచ్చాను అనమాట. మా వాళ్ళందరికీ కూడా ఫుడ్ చాలా నచ్చింది అన్నారు. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అంత దూరం నుంచి వచ్చి మంచి ఫుడ్ తినాలి, తినిపించాలి అనిపిస్తుంది కదా.
ఇంకా తర్వాత అయితే రాజమండ్రికి అయితే స్టార్ట్ అయిపోయాము. వెళ్ళే దారిలో అయితే గోదావరి ఉంటుంది కదా, గోదావరి దగ్గర అయితే ఆగి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము.
గోదావరిలో వాటర్ అయితే చాలా తక్కువగా ఉందన్నమాట. ఒడ్డు అయితే కనిపిస్తుంది చూస్తుంటే, పైనుంచి కిందకి చూస్తుంటే అమ్మో చాలా భయం కూడా వేస్తుంది మాకైతే. సో ఇంకా అక్కడ నుంచి అయితే మేము ఏలూరుకి స్టార్ట్ అయిపోయాము. రాజమండ్రి నుంచి ఏలూరుకి రావడానికి అయితే 3 to 3.5 hours అయితే పడుతుంది అనమాట. సో చాలా లాంగ్ జర్నీ అయితే చేసామన్నమాట ఆ రోజు. అలానే ఈ ఫొటోస్ మీకు ఎలా అనిపించాయో, నేను చేసిన వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పండి. సో Rampa waterfalls వెళ్లే వాళ్ళకైతే ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అండ్ అలానే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వాచ్ మోర్ వీడియో. నన్ను సపోర్ట్ చేసే వాళ్ళందరికీ thank you so much. Bye bye.